తెలంగాణలో Jubilee Hills bypoll politics interesting turn తీసుకున్నాయి. ఈ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూడా పోటీలో ఉండబోతోందనే ఊహాగానాలు వైరల్ గా మారాయి. 6 నెలలలోపే ఉప ఎన్నిక జరగాలి కాబట్టి జూబ్లీహిల్స్ ఎన్నిక అక్టోబర్ నెలాఖరులో జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి సెప్టెంబర్లో షెడ్యూల్ విడుదలవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ఉప ఎన్నికలో ఎంఐఎం అడుగులు కీలకం కాగా అంతే కీలకంగా టీడీపీ కూడా ఒక పాత్ర పోషించబోతోంది. ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర సెటిలర్స్, కమ్మ సామాజిక వర్గం గెలుపోటములని ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. మరి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న కీలకమైన నియోజకవర్గాలలో జూబ్లీహిల్స్ ఒకటి. ఈ నియోజకవర్గం నుంచి 2014లో టీడీపీ తరపున గెలిచిన గోపీనాథ్ ఆ తర్వాత బీఆర్ఎస్ లోకి వెళ్లారు. రాష్ట్రం విడిపోయిన నేపథ్యంలో టీడీపీ ఏపీకే పరిమితమైన స్వతహాగా తెలుగుదేశం పార్టీని బలపరిచే సామాజిక వర్గ ఓటర్లు, ముఖ్యంగా సెటిలర్ల ఓట్లు ఈ నియోజకవర్గంలో ఎక్కువగానే ఉన్నాయి. టీడీపీ బరిలో లేనందున ఆ పార్టీకి ఆ సామాజిక వర్గానికి చెందిన గోపీనాథ్ ని టీడీపీ క్యాడర్ బలపరుస్తూ వచ్చింది. ఇప్పుడు తెలంగాణలో మళ్లీ బలపడాలని తెలుగుదేశం నాయకత్వం భావిస్తూ ఉండడంతో అందివస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను సద్వినియోగం చేసుకోవాలని ఆ పార్టీ భావిస్తోంది. గతంలో టీడీపీ గెలిచిన సీటు కావడంతో అక్కడ గెలిచే అవకాశాలున్నాయి. దాంతో టీడీపీ నుంచి నందమూరి సుహాసిని పేరు పరిశీలనలో ఉందని పార్టీలో ప్రచారం సాగుతోంది. జూబ్లీహిల్స్ లో కమ్మ సామాజిక వర్గం, ఆంధ్ర సెటిలర్ల ఓట్లు ఎక్కువగా ఉండడంతో నందమూరి సుహాసినిని బరిలోకి దింపితే టీడీపీ మెరుగైన ఓట్లు సాధిస్తుందన్న భావనలో ఉంది. అయితే టీడీపీ పోటీ చేయడానికి బీజేపీ నుంచి అడ్డంకి ఎదురవుతోంది. టీడీపీ ప్రస్తుతం ఎన్డీఏ భాగస్వామిగా ఉంది. ఏపీలో బీజేపీ జనసేనతో కలిసి కూటమి ప్రభుత్వాన్ని నడుపుతోంది. ఇప్పుడు తెలంగాణలో జరిగే ఉప ఎన్నికలో కూడా కూటమిగా పోటీ చేయాలని, కూటమి తరపున బీజేపీ అభ్యర్థిని బరిలోకి దింపాలని ఇప్పటిదాకా ఉన్న ప్లాన్. తన పార్లమెంట్ సీటు పరిధిలో ఉన్న జూబ్లీహిల్స్ సీటు ఉప ఎన్నికలో టీడీపీ జనసేన మద్దతుతో సత్తా చాటాలనుకుంటున్నారట బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అందుకు తగ్గట్లే ఆ పార్టీ నుంచి గత ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిన దీపక్ రెడ్డి కిషన్ రెడ్డితో కలిసి ఏపీ సీఎం చంద్రబాబును కలిశారు. దీపక్ రెడ్డికి చంద్రబాబు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలొచ్చాయి. కానీ ఇప్పుడు టీడీపీ కూటమి నుంచి తామే బరిలోకి దిగుతామంటోంది. ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ పెద్దగా ప్రభావం చూపింది లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో కాస్తో కూస్తో ఓట్లు సాధించినా అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం చేతులెత్తేసింది. నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా 2 సార్లు బీజేపీ పోటీ చేస్తే ఒక్కసారి కూడా 25,000 ఓట్లు దాటింది లేదు. అయితే 2014లో టీడీపీ నుంచి పోటీ చేసిన మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. ఈ కారణాలు చూపించి టీడీపీయే బరిలోకి దిగాలనుకుంటోంది. మరి అదే జరిగితే ఇక్కడి నుంచి సుహాసిని పోటీ చేస్తారా లేక దీపక్ రెడ్డికి ఛాన్స్ ఇస్తారా అనేది వేచి చూడాలి.